ఇప్పుడు పొయ్యి మీద మీరు చూస్తుంది ఉప్పు. ఒక బాండీలో ఉప్పు వేసి వేడి చేస్తున్నాను. ఎందుకో తెలుసా? మనం టిఫిన్ సెంటర్లో పౌడర్ చూస్తాం కదండి, ఇడ్లీ దోశ మీద పౌడర్ వేసిస్తారు కదా, లైట్ రెడ్ కలర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేస్తారు అని చాలామంది అనుకుంటారు, బట్ ఇంట్లో ఎప్పుడు ట్రై చేసి ఉండరు. నేను చేసి చూపిస్తాను, మీరు సింపుల్గా హ్యాపీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసిన పొడిని మీరు 20 రోజులు నిల్వ పెట్టుకోవచ్చు. ఫస్ట్ పొయ్యి మీద బాండీలో నేను ఉప్పు వేసేసాను. ఇందులో పల్లీలు వేసుకోండి, ఒక గుప్పెడు. నేను చిన్న క్వాంటిటీ చెప్తున్నాను మీకు. ఒక గుప్పెడు పల్లీలు చక్కగా ఉప్పులో వేయించుకోండి. ఉప్పులో వేయించిన పల్లీలు డైరెక్ట్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉప్పులో వేయించడం వల్ల లైట్ ఉప్పు పల్లీలకి పట్టుకొని టేస్ట్ బాగుంటాయి. ఎక్కడ మీకు ఆ బ్లాక్ స్పాట్స్ కనిపించవన్నమాట. పల్లీలు మటుకి దూరగా వేగాలి. ఇంట్లో మేము పింక్ సాల్ట్ వాడతాం, సో పింక్ సాల్ట్లోనే వేయించుతున్నాను. ఈ సాల్ట్ మళ్ళీ పడేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ కర్రీస్లోకి నార్మల్గా యూస్ చేసుకోవచ్చు. దీని స్టెయిన్ ఎలా చేస్తారో కూడా నేను చెప్తాను మీకు. పల్లీలు కాస్త వేగుతున్నప్పుడే ఒక గుప్పెడు శనగపప్పు వేసుకోండి. చిన్న మంటలో నిదానంగా వేయించుకోవాలి. శనగపప్పు పల్లీలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు వెల్లుల్లి వేసుకోండి. పొట్టు తీయొద్దు, ఇలాగే వేసుకోవాలి. వెల్లుల్లితో పాటు ఫుల్ గుప్పెడు ఎండుమిరపకాయలు, కాస్త చింతపండు, గింజలు లేకుండా వేసుకోండి. చింతపండు కూడా కంప్లీట్గా డ్రై అయిపోవాలి, అందుకని ఇది కూడా ఇందులోనే వేయించుకోవాలి. వెల్లుల్లి, ఎండుమిరపకాయలు ఇంకా చింతపండు వేసి వేగిన తర్వాత ఇందులోనే ఒక 3 రెబ్బల కరివేపాకు వేసేయండి. కొత్తిమీర కూడా వేసేయండి. ఇప్పుడు మంచిగా డ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. వేడి వేడి అన్నంలో ఈ పౌడర్ వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే టేస్టే వేరబ్బా. అయితే మీ ఎండుమిరపకాయలు మరీ కారం ఉంటే కనుక కొన్ని తక్కువ వేసుకోండి, లేదు సరిపోతాయంటే దాన్ని చూసి వేసుకోండి. ఒకవేళ కారం తక్కువైతే మళ్ళీ ఎండుమిరపకాయని కాస్త మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ఒకేసారి మటుకి ఎక్కువ కారం వేయకండి. అన్నీ చక్కగా వేగిపోయాయి, కలర్ చేంజ్ అయింది, మా కిచెన్లో గుమ గుమ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు పుట్నాలు వేసేయండి. ఉన్న వేడికే పుట్నాలు వేగిపోతాయి. ఆల్రెడీ అది రోస్టెడ్ చనా దాల్ కదా, సో మళ్ళీ వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు అన్నీ వేయించడం పార్ట్ అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, ఒక గిన్నె పెట్టుకొని అందులో జాలి పెట్టుకున్నాను. వేయించుకున్నవన్నీ ఇందులో వేసేయండి.
అస్సలు ఉప్పు ఉండకూడదు, మొత్తం ఉప్పు అంతా కిందికి వచ్చేలాగా ఇలా జల్లెడ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఎక్కడ ఉప్పు లేదు, మొత్తం నార్మల్ అయిపోయింది కదా. ఈ ఉప్పుని మళ్ళీ ఇంకొకసారి నార్మల్ సన్నదాంతో జల్లెడ పట్టేసుకొని హ్యాపీగా నార్మల్గా వాడేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు మటుకి వేయద్దు, ఎందుకంటే కావాల్సినంత ఉప్పు ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసేసుకున్నాయి. ఇలా పొడి పట్టుకోవాలి. మరి మొత్తం పొడి పట్టినా కూడా బాగుండదు, కొంచెం అలా మనకి ఇంగ్రీడియంట్స్ తెలుస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. పిల్లలకి బాక్స్లో ఇడ్లీ పెట్టండి, ఫుల్ నెయ్యి వేసేయండి వాటిపైన, ఈ పొడి చల్లి ఇచ్చేయండి. ఎంత బాగుంటుందంటే చపాతీ రోల్లో తినొచ్చు, దోశలో తినొచ్చు, వేడివేడి అన్నంలో తినొచ్చు. మనం ఎప్పుడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు దూర ప్లేస్కి వెళ్తున్నాము అంటే మన ఇంటి టేస్ట్ మిస్ అవ్వకూడదు అంటే ఈ పౌడర్ని క్యారీ చేసుకుని వెళ్ళండి. అంటే సింపుల్ సింపుల్ టేస్టీ రెసిపీస్ ఎన్నో ఉన్నాయి నా బుర్రలో, నేను చెప్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. Take care, love you all, bye.